నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మహారాష్ట్ర పాలిటిక్స్ మరోసారి కాకరేపుతున్నాయి. అధికారి మహాయుతి కూటమిలో విభేదాలు భగ్గుమంటున్నాయనే టాక్ ప్రధానంగా పొలిటికల్ కారిడార్ను షేక్ చేస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కూటమిలో ఏర్పడినటువంటి గ్యాప్ నేపథ్యంలో మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అంటే మొన్నటికి మొన్న మహారాష్ట్ర ఎన్నికల ముందు కూడా సేమ్ మహాయుతి కూటమిలో విభేదాలు ఉన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చినాయి. సో ఇప్పుడు ఆ విభేదాల నేపథ్యంలోనే తాజాగా ఈ తంతంతా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే అజిత్ పవార్ కూటమిని వీడి తన బాబాయ్ శరద్ పవార్తో మళ్ళీ చేతులు కలపనున్నట్టుగా, లేదంటే కనుక శరద్ పవార్తో కలిసి బీజేపీలో చేరబోతున్నట్టుగా వదంతులు పెద్ద ఎత్తున ఇవాళ మహారాష్ట్ర రాజకీయాల్లో కొంత పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. అంటే ఇటీవల మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి అఖండ విజయం సాధించినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇంతలోనే ఈ వదంతులు వినిపించడంతో ఏం జరగబోతుంది అనే ఒక ఆసక్తి ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కొంత మరోసారి సస్పెన్స్ క్రియేట్ చేసే అంశంగా చెప్పుకోవచ్చు. అంటే వాస్తవానికి ఎన్నికల తర్వాత ఫర్నాండెస్ను సీఎంగా చేశారు. అప్పుడు కూడా అజిత్ పవార్ చాలా యాక్టివ్గా పనిచేశారు. ఇట్లాంటి సందర్భాల్లో షిండేని ఇప్పటికే పక్కన పెట్టారనే ఒక చర్చ జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి గత నవంబర్లో వెలువడినటువంటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మహాయుతి కూటమి ఒక రకంగా చెప్పాలంటే సునామీ సృష్టించింది. సో మొత్తం 288 సీట్లకు గాను బీజేపీకి 132 సీట్లు, శివసేన షిండే వర్గానికి 57, అట్లాగే అజిత్ పవార్ ఎన్సీపీ వర్గానికి 41 సీట్లు, అంటే 41 సీట్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి. ఇక మహావికాస్ అఘాడీ పేరుతో ఇండియా కూటమిలో ఉన్నటువంటి Congress కు 16, శివసేన ఉద్ధవ్ థాకరే వర్గానికి 20, ఎన్సీపీ శరద్ పవార్ వర్గానికి 10 సీట్లకు పరిమితమైనటువంటి నేపథ్యం. అయితే కూటమి బంపర్ విక్టరీ సాధించిన సీఎం పదవి విషయంలో మహాయుతి కూటమిలో తీవ్ర పోటీ ఏర్పడిందనే చర్చ ప్రధానంగా వినిపించింది. ఆ సీఎం సీటు కోసం పెద్ద ఎత్తున అధిష్టానం రంగంలో దిగి ఫెర్నాండెస్ను సీఎం చేయడానికి ఒక తీవ్రమైనటువంటి కసరత్తు చేశారు. పెద్ద ఎత్తున చాలా రోజుల తర్వాత సస్పెన్స్ వీడి ఫెర్నాండెస్ను సీఎం చేశారు. ముఖ్యంగా మరోసారి సీఎం పోస్టు కోసం ఏక్నాథ్ షిండే గట్టి ప్రయత్నాలు చేసినా అజిత్ పవార్ అంగీకరించకపోవడంతో కూటమిలో బీజేపీకి ఆ చేతికి వెళ్ళిందని చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు డిప్యూటీ సీఎంల పదవులు, మంత్రివర్గంలో ఉన్నటువంటి పోర్ట్ఫోలియోల విషయంలో కూడా ఏక్నాథ్ షిండే వర్సెస్ అజిత్ పవార్ మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు ఉన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సో ఇప్పుడు మరోవైపు మహాయుతిలో ఉద్ధవ్ థాక్రే కూడా ఆ వర్గం కూడా రాబోయే స్థానిక సంస్థల్లో ఒంటరిగా ముందుకు వెళ్లాలనే ఆలోచన ఉన్నటువంటి నేపథ్యంలో మహారాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం భవిష్యత్తు కోసమే అజిత్ పవార్ కొంత ఈ తరహా తన బాబాయ్ శరద్ పవార్తో చేతులు కలపబోతున్నట్లుగా పెద్ద ఎత్తున టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాలు అంటే ఇప్పుడు ఒక రకంగా ఢిల్లీ, బీహార్ ఎన్నికల పైన కూడా మహారాష్ట్ర ఎన్నికల ప్రభావం పడుతుంది అని కూడా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో మహారాష్ట్రలోనే కొంత అధికారం మొన్న వచ్చినప్పటికి కూడా కొంత మరొకసారి ఈక్వేషన్స్ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ క్రమంలోనే తాజాగా అజిత్ పవార్ తల్లి ఆశాతై కొంత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పుడు పవార్ కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలని ఆమె ఆకాంక్షిస్తూ ఉన్నారు. తన కుమారుడు అజిత్ పవార్, శరద్ పవార్లు కలిసిపోవాలని కూడా ఆమె అంటూ ఉన్నారు. అంటే ఎన్సీపీ నుంచి విడిపోయినప్పటికీ శరద్ పవార్ పైన మాకు అమితమైనటువంటి గౌరవం ఉందంటూ ఆమె వ్యాఖ్యానిస్తూనే ఇప్పుడు ఇరు వర్గాలు కలవబోతున్నారని చర్చ ప్రస్తుతం మహారాష్ట్ర రాజకీయాలు జోరందుకుంది. ఇప్పుడు అందరి దృష్టి మహారాష్ట్ర పైన మళ్ళీ పరిస్థితి కనిపిస్తుంది. అంటే రాజకీయాలుగా ఎప్పుడు ఏం జరుగుతుంది మహారాష్ట్ర రాజకీయాలు అనే ఒక ఒక అంశం ప్రధానంగా షేక్ చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మహారాష్ట్ర ఎన్సీపీలో వైరి వర్గాలు ఒకటి కాబోతున్నాయనే చర్చే ప్రధానంగా వినిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యుల అభ్యర్థన మేరకు బాబాయ్ అబ్బాయి ఎవరైతే శరద్ పవార్ అట్లాగే అబ్బాయిగా ఉన్నటువంటి అజిత్ పవార్ విభేదాలు మరిచి రాజీ పడబోతున్నారనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఆమె కామెంట్స్ తర్వాత అంటే అజిత్ తల్లి ఆశా తాయి ఆయన వర్గం ఎన్సీపీ అగ్రనేత వైపు కొంత పటేల్ వ్యాఖ్యలు కూడా ఈ సంకేతాలుగా ఇస్తూ ఉన్నాయి. అంటే ఆశాతాయి నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశం అవుతున్నాయి. అంటే ఆమె పండరీపురంలో పాండురంగ విఠలుని ఆలయంలో వెలుపల దర్శనం తర్వాత మీడియాతో మాట్లాడి ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. అంటే బాబాయ్ అబ్బాయి తిరిగి కలిసిపోవాలని, ఆమె కుటుంబంలో కలవాలని, సమస్యలను తొలగిపోవాలని దేవుణ్ణి ప్రార్థించినట్టుగా కూడా పాండురంగుణ్ణి వేడుకున్నట్టుగా ఆమె స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఆ దేవుడు తన కోరికలు ఖచ్చితంగా కూడా కొంత నెరవేరుస్తాడని నమ్ముతున్నట్టుగా ఆమె స్వయంగా చెప్పారు. దీంతో ఇప్పుడు ఖచ్చితంగా కొంత ప్రఫుల్ పటేల్ గచ్చిరోలిలో కూడా విలేకరులతో మాట్లాడుతూ కూడా ఎన్సీపీ అధినేత శరద్ పవార్ అట్లాగే కొంత మాకు దేవుడు లాంటి వాళ్ళంటూ కూడా ఆయన కూడా వ్యాఖ్యలు చేయటం, అంటే ఇప్పుడు అందరికీ కూడా మా అందరికీ తండ్రి లాంటి వాళ్ళంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో కొంత ఏమైనా జరగచ్చు మహారాష్ట్ర రాజకీయాలనే చర్చ జరుగుతోంది. అంటే గత నెలలో ఆయన జన్మదినం సందర్భంగా మేము ఆయన కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పాము కూడా అంటూ కూడా ఆయన చెప్పటం, మరోవైపు అది రాజకీయ భేటీ కాదు, కేవలం మేము భిన్న రాజకీయ వైఖరి తీసుకున్నప్పటికీ శరద్ పవార్ పైన అత్యున్నత గౌరవం ఉందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ రావటం, మరోవైపు పవార్ కుటుంబం ఒక్కటైతే మేమంతా సంతోషిస్తామంటూ కూడా ఆయన కూడా వ్యాఖ్యలు చేయటం, నన్ను నేను వారి కుటుంబ సభ్యుడిగానే భావిస్తున్నాను, ఇద్దరూ కలిసి కొంత తిరిగి కలిసిపోతే ఎవరూ అగౌరవంగా భావించాల్సినటువంటి అవసరం లేదని కొంత కౌంటర్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే 2023 జూలైలో ఎన్సీపీని చీల్చి అజిత్ పవార్ 40 మంది ఎమ్మెల్యేలతో కొంత బీజేపీ షిండే శివసేన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ వాళ్ళతో చేరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి సంగతి కూడా మనకు తెలిసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో 2024 లోక్సభ ఎన్నికల్లో కూడా అజిత్ పవార్ పార్టీకి ఒక్క సీటు మాత్రమే గెలుచుకుంది. కానీ మొన్నటి మహారాష్ట్ర ఎన్నికల్లో దాదాపుగా 40 సీట్లకు పైగానే గెలుచుకున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు బీజేపీ షిండే శివసేన అట్లాగే శివసేన అజిత్ ఎన్సీపీలతో కూడినటువంటి మహాయుతి కూటమి భారీ విజయం సాధించింది. సో ఇప్పుడు ప్రధానంగా ఏం జరగబోతుంది మహారాష్ట్ర రాజకీయాలను చర్చ వినిపిస్తోంది. మరి పవార్ అజిత్ కలిసిపోతే ఎన్సీపీ కార్యకర్తలు ఎంతో లాభపడతారని ఎన్సీపీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. మరి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి నరహరి జిల్వాల్ కూడా ఈ తరహా వ్యాఖ్యలే కొంత చేసినటువంటి నేపథ్యంలో మరి మహారాష్ట్రలో ఏం జరుగుతుందని మాత్రం కొంత సస్పెన్స్ నెలకొంది. మీరు కూడా మహారాష్ట్రలో ఏం జరగబోతుంది, నిజంగానే అజిత్ పవార్ శరద్ పవార్ కలిసిపోయేలాగా పరిస్థితులు మారుతున్నాయంటే మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.